నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. ప్రజా అవసరాలకు తగ్గట్టుగా మౌలిక సదుపాయాలు కల్పించినప్పుడే గ్రామ స్వరాజ్యం సాధ్యమవుతుందని పత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా అన్నారు. అన్నవరం పంచాయతీ పరిధిలో వివిధ ప్రాంతాల్లో సుమారు ఆరు లక్షల రూపాయల నిధులతో నిర్మించ తలపెట్టే నిర్మాణ పనుల శంకుస్థాపన కార్యక్రమానికి ఎమ్మెల్యే సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభకు కూటమి నాయకులకు సర్పంచ్ ఎస్ కుమార్ రాజా, సెక్రటరీ చక్రవర్తి స్వాగతం పలికారు. అనంతరం బీసీ కాలనీలో పదిహేను లక్షలతో సీసీ రహదారి, వేలంపేట కోనేరు వద్ద పది లక్షలతో సీసీ రహదారి, హిందూ శ్మశాన వాటిక దగ్గరకు వెళ్లే ముప్పై లక్షల వ్యయంతో నిర్మించే సీసీ రహదారి, కొత్తపేటలో మంచినీటి బోరు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే సత్యప్రభ కొత్త గ్రంథాలయాన్ని ప్రారంభోత్సవం చేశారు. అనంతరం సర్పంచ్ కుమార్ రాజా అధ్యక్షతన జరిగిన సభలో సత్యప్రభకు పౌర సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పర్వత సురేష్, కత్తిపూడి బాబీ, బద్ది రామారావు, వీర్ల సూరిబాబు, బి సత్యబాబు, పి సతీష్, బండారు సురేష్ పాల్గొన్నారు.
వెళ్ళి ట్రైనింగ్లు అయితేనే ఆ కోర్స్కి అక్కడ స్టడీ సెంటర్లో జాయిన్ అవ్వడం అన్నది కొన్ని ఆర్థిక పరిస్థితి వల్ల చేయలేకపోవచ్చు. వారందరికీ మెటీరియల్ అంతా ఒకే చోట పెట్టి ఈ లైబ్రరీని ఏర్పాటు చేయడం అన్నది ఇది చాలా చక్కటి విషయం. దీన్ని కూడా ఏదైనా ప్రతి ఒక్కరికి మన ఎదుటి వారికి ఉపయోగపడుతుందంటే మేము కూడా మా కూటమి ప్రభుత్వం కూడా ముందుంటుంది అని మరొకసారి తెలియజేసుకుంటూ దానికి కూడా మేము ఈరోజు గ్రంథాలయాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఇంకొకటి చెప్పాల్సినది బరియల్ గ్రౌండ్ గురించి. దీన్ని మేము శాంక్షన్ చేయించినప్పుడైతేనే దాన్ని పెట్టినప్పుడు కూడా నేను అంత శాంక్షన్ వచ్చినప్పుడు కూడా నేను అంత హ్యాపీ ఫీల్ అయి ఉండకపోవచ్చు. పొద్దుటి నుంచి ఆ పెద్దలందరూ నా దగ్గరికి వచ్చి అది ఎంత అవసరమో ఇక్కడ ఈ గ్రామానికని వారు చెప్పినప్పుడు నిజంగా దాన్ని తీసుకొచ్చిన నిజంగా నేను ఈరోజు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇంతమంది పెద్దలు ఇబ్బంది పడుతున్న దాన్ని నేను నా చేతులతో ఈరోజు నేను దాన్ని సరిచేయగలిగాను అన్నది ఆనందం నిజంగా నాకు లైఫ్లో కూడా ఉండిపోతుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా బోర్ అక్కడ గ్రా రామాలయం కొత్తపేటలో రామాలయం దగ్గర కూడా బోర్ కొట్టించడం జరిగింది, అది శంకుస్థాపన చేయడం జరిగింది. ఇకపోతే ఇంకా నేను ఇక్కడ ఈరోజు తిరుగుతున్న వీధుల్లో కూడా ఇంకా మహిళలైతేనే అక్కడ ఉన్న వారైతేనే వచ్చి ఇంకా సమస్యలు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా నేను వారందరికీ కూడా ఒకే మాట చెప్తున్నాను ఈ సందర్భంగా, ఒక్కొక్కటిగా మనం తీర్చుకుంటూ ముందుకు వెళ్దాం మీ అందరి సహకారంతో మీ గ్రామ అభివృద్ధి. ఎందుకంటే అన్నవరం అన్నది ఒక పుణ్యక్షేత్రం, ఇది మీ గ్రామం ఒక్కటే సంబంధించింది కాదు. ఇది అన్నవరం అంటే దేశం నుంచి ఎంతోమంది వచ్చి ఇక్కడ పిలిగ్రిమ్స్ కింద వచ్చి యాత్రికులు వస్తూ ఈ గ్రామాన్ని అంతటినీ కూడా వారు తిరుగుతున్నప్పుడు వీధుల్ని అన్నింటినీ చూడడం జరుగుతుంది. అంత దూరం నుంచి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న గ్రామంలోనే ఈ పరిస్థితిని చూసి వారు హ్యాపీగా, అబ్బాయి ఇక్కడ చాలా బాగుంది, మనం ఈ పుణ్యక్షేత్రానికి వచ్చినప్పుడు చాలా ప్రశాంతంగా ఒక మంచి మానసిక ప్రశాంతత బయటికి వెళ్ళడం అన్నది జరిగినప్పుడు మనకు కూడా ఒక సార్థకత ఉంటుంది. మన నియోజకవర్గంలో ఇంతటి పుణ్యక్షేత్రాన్ని మనం ఎంతో మంది యాత్రికుల్ని ఇలా ఆనందంగా వారిని పంపించడం అంటే మనం మనకు కూడా చాలా సంతోషకరమైన విషయం. మీ గ్రామ అభివృద్ధికి పాలక వర్గానికి అయితేనే, సర్పంచ్ గారికి అయితేనే, ముఖ్యంగా గ్రామంలో ఉన్న పెద్దలందరికీ కూడా నేను ఈ సందర్భంగా ఒకటే తెలియజేసుకుంటున్నాను. మీ గ్రామ అభివృద్ధికి మీ వంతు మీరేం చేయాలన్నది కూడా మాకు సహకరించినప్పుడు నేను ప్రతి దాన్ని ముందుకు తీసుకెళ్ళగలను అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా శ్మశాన్ బరియల్ గ్రౌండ్ గురించి మీరు చెప్పినప్పుడే కాదు, నేను అక్కడికి వెళ్ళి శంకుస్థాపన చేసినప్పుడు కూడా ఆ చుట్టుపక్కల పరిస్థితుల్ని చూడడం జరిగింది. అక్కడ ఉన్న పంపా నది దగ్గర కూడా ఏదైనా గబుక్కున ఏమైనా ఇన్సిడెంట్లు జరగచ్చని కూడా నేను అక్కడ చూడడం జరిగింది. త్వరలోనే దానికి సంబంధించి ఏదైనా కూడా కాంపౌండ్ వాళ్ళనే కాదు, అక్కడ ఇంకా ఏమన్నా అవసరాలు రిక్వైర్మెంట్స్ ఉంటే వాటిలన్నింటినీ కూడా నేను ఒక ఎంపీ గారి ద్వారానే కాదు, ఎన్ఆర్జీఎస్లోనే వారందరి అధికారులతో కూడా మాట్లాడి దాన్ని ఏ విధంగా అక్కడ చేయగలం అని చెప్పి త్వరలోనే దాన్ని కూడా పూర్తి చేస్తానని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా మిగిలిన కమ్యూనిటీ వారు కూడా ఇందాక రావడం జరిగింది నా దగ్గరికి. వారికి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండానే, దానివల్ల పక్కనున్న వారికి కూడా ఇబ్బంది లేకుండానే ఒక సొల్యూషన్ తీసుకొచ్చి అక్కడ అన్నింటినీ తీరు.